Back to news. Jammikunta కృషి విజ్ఞాన కేంద్రం నందు గురువారం ప్రపంచ నేలల దినోత్సవం, ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు ప్రారంభోత్సవం మరియు గ్రామ నవ నిర్మాణ సమితి స్వర్ణోత్సవాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు కేవీకే శాస్త్రవేత్త వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిసెంబర్ 5వ తేదీన ప్రపంచ నేలల దినోత్సవం సందర్భంగా ఈ సంవత్సరం మట్టి గణాంకాల సేకరణ, పర్యవేక్షణ, నిర్వహణపై దృష్టి పెట్టాలనే నేపథ్యంపై రైతులతో పాటు ప్రతి ఒక్కరికి నేల మరియు దాని యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన కల్పించనున్నారు. అలాగే మితిమీరిన రసాయన ఎరువులు, పురుగు మందుల వినియోగం వల్ల భూసారం కోల్పోవడంతో పాటు పంటలకు మేలు చేసే క్రిమికీటకాలు చనిపోతున్నాయి, తెగుళ్ల ఉధృతికి కూడా పెరుగుతోంది. ఈ అంశాలన్నింటిపై రైతులను చైతన్యపరుస్తూ ప్రకృతి వ్యవసాయం వైపు ఆసక్తి చూపే విధంగా ప్రకృతి వ్యవసాయం ప్రాజెక్టును గోమాత భూమాత భరతమాత అనే నినాదంతో 3 సంవత్సరాల పాటు 2 మండలాల్లోని 8 గ్రామాల్లో 6,340 మంది రైతులతో 10,000 ఎకరాల్లో ప్రారంభించడం జరుగుతోంది. దీనిలో భాగంగా ప్రకృతి వ్యవసాయంలో ఎక్కువ పెట్టుబడి లేకుండా ఆవు మూత్రం, ఆవు పేడ, పచ్చిరొట్టె ఎరువులతో నేల సారాన్ని పెంచడం, అలాగే ప్రకృతి సిద్ధమైన కాషాయాలు వంటివి ఉపయోగించడం వల్ల తెగుళ్లు, పురుగుల నియంత్రణతో పాటు రసాయన ఎరువులు, పురుగు మందులు లేకపోవడం వల్ల ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకునే దిశగా ముందుకు వెళ్లే విధంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. గ్రామ నవనిర్మాణ సమితి స్వర్ణోత్సవాలు వీటితో పాటు గ్రామ నవనిర్మాణ సమితి సంస్థను 1974లో స్వర్గీయ పరిపాటి జనార్దన్ రెడ్డి స్థాపించడం జరిగింది. ప్రస్తుతం పరిపాటి విజయగోపాల్ రెడ్డి దీనికి ప్రధాన కార్యదర్శిగా వ్యవహరిస్తున్నారు. ఇది భూమి రక్షతి రక్షితః, జల రక్షతి రక్షితః, వాయు రక్షతి రక్షితః అను సిద్ధాంతం మీద పనిచేస్తుంది. ఈ సంస్థ 50 సంవత్సరాల్లో కృషి విజ్ఞాన కేంద్రం మరియు ఇతర ప్రాజెక్ట్స్ ద్వారా గ్రామీణాభివృద్ధి, వ్యవసాయం, ఆరోగ్యం, విద్య మొదలగు వాటిపై అవగాహన కల్పిస్తూ సేవ చేయడం జరుగుతోంది. ఈ సంస్థ ఏర్పాటు చేసుకుని 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సంస్థ యొక్క స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతితో పాటు పలువురు శాస్త్రవేత్తలు హాజరవుతున్నట్లు వెల్లడించారు.
తేదీ 5/12/2024 గురువారం రోజున రేపు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట లోపల ప్రపంచ నేలల దినోత్సవము, అదేవిధంగా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు ప్రారంభోత్సవ కార్యక్రమము మరియు గ్రామ నవనిర్మాణ సమితి సర్వోత్సవాల కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకుంటాము. ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా కూడా డిసెంబర్ 5వ తారీఖు రోజు ప్రపంచ నేల దినోత్సవాన్ని ప్రపంచమంతా జరుపుకుంటుంది. ఈ సందర్భంగా మనకు వ్యవసాయం లోపల నేల ఆరోగ్యాన్ని ఎలా పెంపొందించుకోవాలి, నేల ఆరోగ్యాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నేల ఆరోగ్యం పైన మనకి వ్యవసాయ ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా మనము వచ్చే సంవత్సరం నుంచి ఒక 3 సంవత్సరాల పాటు జమ్మికుంట, సైదాపూర్ మండలాల లోపల ఒక 6,000 మంది రైతులతోని ప్రకృతి వ్యవసాయం చేయడానికి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నాము. ఇటువంటి కార్యక్రమాన్ని కూడా రేపు లాంఛనంగా ప్రారంభించబోతున్నాము. ముఖ్యంగా భారత ప్రధానమంత్రి గారు చెప్పినట్టు ఆదేశానుసారము గోమాత, భూమాత, భారతమాత, దేశవాళీ ఆవును కాపాడుకుంటే అది మన భూమిని కాపాడుతుంది, అదేవిధంగా మన ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టేసుకొని ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్ట్ని ప్రారంభించబోతున్నాము. అదేవిధంగా దీంతో పాటు కృషి విజ్ఞాన కేంద్రం మాతృ సంస్థ అయినటువంటి గ్రామ నవనిర్మాణ సమితి అనే స్వచ్ఛంద సంస్థ ఈ మనకు గ్రామీణ అభివృద్ధి లోపల 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్వర్ణోత్సవాల ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కూడా రేపు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమం లోపల నేల ఆరోగ్యం గురించి, వివిధ పంటల గురించి, మనిషి ఆరోగ్యం గురించి కూడా మనం అన్ని చర్చించుకున్నాం. కాబట్టి రైతు సోదరులందరూ కూడా రేపు కృషి విజ్ఞాన కేంద్రం జమ్మికుంట జరిగేటువంటి ఈ కార్యక్రమానికి హాజరై నేల ఆరోగ్యంలో మెరుగుపరిచేందుకు ఉన్నటువంటి మెలకువలు నేర్చుకోవాల్సిందిగా వారందరినీ కోరుతున్నా. తప్పనిసరిగా వారందరూ హాజరై ఈ విషయం లోపల కొంత విజ్ఞానవంతులు కావాలని చెప్పి కోరుకుంటాను.
వీణవంక మండల కేంద్రం నుండి కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున చలో పెద్దపల్లి విజయోత్సవ సభకు తరలి వెళ్లారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తూ ఉన్న సందర్భంగా చేస్తున్న అభివృద్ధి పనులను గురించి, చేసిన పనులను గురించి వివరించేందుకు ప్రజాపాలన విజయోత్సవ సభను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా బుధవారం పెద్దపల్లిలో జరిగే ప్రజాపాలన యువ వికాస సభకు పెద్ద మొత్తంలో నిరుద్యోగులు, రైతులు, మహిళలు తరలి వెళ్లారు. సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపల్లి సభలో నిరుద్యోగులకు ఇప్పటి వరకు ఇచ్చిన ఉద్యోగాల గురించి చర్చించడంతో పాటు రాబోయే కాలంలో జాబ్ క్యాలెండర్కు సంబంధించిన విషయాలు తెలియజేయడం జరుగుతుందని, అదేవిధంగా రైతులకు రుణమాఫీ విషయం, అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరుగుతుందని పేర్కొన్నారు.
పోతున్నాము, ఎందుకంటే యూత్ ఎక్కువ పోతున్నాము. ఉద్యోగాల గురించి కానీ, ఈ సంవత్సర కాలంలో పాలన చేసిన పాలనలో ఉద్యోగాల గురించి కానీ, రైతుల గురించి కానీ చాలా విషయాలైనా ఎంతవరకు సేవ చేసిండో, ఎంతవరకు అభివృద్ధి చేసిండో ఈరోజు అన్ని బయటపడితే ఇంకా ముందు ముందు ఏం చేయబోతాడో అది కూడా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాడు. చాలా ఉత్సాహంగా మేము మా వీణవంక మండల కేంద్రం నుండి బయలుదేరుతున్నాము. జై కాంగ్రెస్.
చలో పెద్దపల్లి కాంగ్రెస్ విజయోత్సవ సభకు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ప్రజలు భారీగా బయలుదేరి వెళ్లారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా నిర్వహిస్తున్న విజయోత్సవ ర్యాలీలో భాగంగా పెద్దపల్లిలో జరగనున్న యువ వికాస సభకు ఇల్లందకుంట మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ అభిమానులు, కార్యకర్తలు భారీగా బస్సుల్లో బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 6 గ్యారంటీలను అమలుపరిచే దిశలో భాగంగా ఉచిత బస్సు సౌకర్యం, రైతుల రుణమాఫీతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలకు రూపకల్పన చేసి వాటిని దశల వారీగా అభివృద్ధి చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. గత పాలకులు చేసిన పనులను ప్రజలు విసుగు చెంది కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారని వెల్లడించారు. రానున్న రోజుల్లో రేషన్ కార్డులను ఇవ్వడంతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు వెల్లడించారు.
పాలన విజయోత్సవంలో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లాలో యువ వికాస్ పేరిట పెద్దపల్లి జిల్లాలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ సభకు హాజరవుతున్న సందర్భంగా ఇల్లందకుంట మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము 18 గ్రామాల నుంచి సుమారుగా 400 మంది కార్యకర్తలను పెద్దపల్లికి తరలి వెళ్ళడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే నీళ్లు నియామకాలు నిధులు అని చెప్పేసి ఏదైతే అధికారంలోకి వచ్చిందో, అధికారంలో వచ్చినా కూడా నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేకపోయాయి. ఇటు విషయంపై తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆలోచించి నీళ్ళైనా నియామకాలైనా ఈరోజు 50,000 పై చిలుకల ఉద్యోగాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇట్టి కార్యక్రమాన్ని ఈరోజు ఇల్లందకుంట మండలం కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు పెద్దపల్లిలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా మేము అందరం ఇల్లందకుంట మండల కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్దపల్లికి తరలి వెళ్ళడం జరుగుతుంది.
ఇల్లంతకుంట మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దపల్లి ప్రజాపాలన కార్యక్రమం ఉద్దేశించి బహిరంగ సభకు ఇల్లంతకుంట కాంగ్రెస్ పార్టీ సోదరులం అందరం కలిసి 18 గ్రామాల నుండి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, రైతులు బహిరంగ సభను, రేవంత్ రెడ్డి గారి బహిరంగ సభను విజయవంతం చేయడానికి మేమందరం తరలిపోవడం జరుగుతూ ఉన్నది. నాయకుడు, కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఇవాళ సర్పంచ్ స్థాయి, ఎంపీటీ స్థాయి ప్రజాప్రతినిధులుగా ముందుకెళ్తే ఇవాళ గ్రామాలు బాగుపడతారనే ఉద్దేశం కూడా మేము ముందుస్తూ ఇవాళ తరలి వెళ్తున్నాము.